హాయ్ అండి, అందరికి నమస్కారం.
చికిచా చికిచా చం చం చికిచా చికిచా, అడుగో అడుగో చూడు ఎవరి చిచ్చా.
ఈరోజు వీడియో ఏంటంటే, మరి మా పిల్లలు స్కూల్కి కాన్వెంట్కి వెళ్ళే పిల్లలు వీళ్ళంతా ఈరోజు ఈ బుక్స్ అన్నీ కూడా చక్కగా అట్లు వేసుకొని మరి వీరికి కొత్త బ్యాగులు కొనుక్కొచ్చాను.
చికిచా చికిచా చం చం చికిచా చికిచా, సూపర్ హీరోకి కొంచెం లోకల్ టచ్చా.
ఈ వీడియో మొన్న మీకు చేసి పెట్టాను. మరి అట్లు వేసుకున్న బుక్స్ అన్ని కూడా ఈ బ్యాగ్ లో సర్దుకుంటారు. దీని పేరు రమ్య, 9th class.
సరిపోడంట Super man, భయపడిపోడా బ్యాట్మ్యాన్, ఈ అనడా హీమ్యాన్, ఎత్తేస్తాడు ఎక్స్ మ్యాన్.
దీని పేరు తిరుపతిరావు, 8th క్లాసు. తన పేరు పవన్ కుమార్, ఫస్ట్ క్లాసు. తన పేరు శివకుమార్, సెకండ్ క్లాసు.
వచ్చాడు కొత్త సూపర్ హీరో,
తన పేరు వాణి, ఫస్ట్ క్లాసు.
మన హనుమాన్ ముందర అందరూ జీరో.
తన పేరు దుర్గారావు, ఫస్ట్ క్లాసు. తన పేరు మణికంఠ, ఫస్ట్ క్లాసు.
వచ్చాడు కొత్త సూపర్ హీరో,
తిన పేరు మంగబాబు, ఫిఫ్త్ క్లాసు.
కాలర్ ఎగరేసి సిటీ మారో.
తిన పేరు బంటి, ఫస్ట్ క్లాసు. మరి ఇక్కడ 10 మెంబర్స్ పిల్లలు అయితే మేము మరి వీళ్ళని ఇంగ్లీష్ మీడియం చదివించడానికి సాయశక్తిలా కష్టపడుతున్నాము. అలాగే ఇంకా కొంతమంది ఇంకొక 15 మెంబర్స్ అంటే 15 మంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో బాయ్స్ హై స్కూల్లో చదువుతున్నారు.
కెప్టెన్ అమెరికా షీల్డ్ కి సొట్టలు తీసిస్తాడు, బ్లాక్ పాంథర్ పంజా గోళ్లతో వీటే గోకేడు.
మరి వీరందరినీ కూడా మీరందరూ బ్లెస్ చేయండి. అలాగే వీరు మంచిగా చదవడానికి వీరి చదువులు మేము తలపెట్టిన ఈ కార్యక్రమం, వీరు చదువుకునే ఈ చదువులు చక్కగా మంచిగా ఉన్నతమైన శిఖరాల్ని అవరోధించి వీళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే మంచి సంకల్పంతోనే మేము ఈ ఆలోచన చేస్తున్నాము.
ఆక్వామెన్ అడిగితే చెరువులు వెనక్కి తేనేస్తాడు, ఐరన్ మ్యాన్ వీడి బట్టలు ఐరన్ చేస్తాడు. థార్ హ్యామర్ తోనే దింపి మేకులే వీడు ఆరేస్తాడు పంటలే.
అలాగే అమ్మ చిల్డ్రన్స్ హోమ్, వీళ్ళందరికీ అమ్మ నాన్న అన్ని కూడా ఈ చిల్డ్రన్స్ హోమే అవుతుంది.
హల్క్ నవ్వేస్తాడు వీడి తోటలో, ఆడి కోతి కొమ్మచ్చే.
అలాగే అందరి సహాయ సహకారాలు కూడా అందుకుని, అలాగే ఇప్పుడు ఉన్న యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూడండి.
థానోస్ ఫింగర్స్ కే ఫెవిక్విక్ కే పూస్తాడు, చిటికల్లే ఆపే సూపర్ హీరో వీడే.
మా వీడియోస్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ వల్ల ఇక్కడున్న ఎంతోమంది చిన్నారుల జీవితాలని తీర్చిదిద్దిన వారు అవుతారు.
వచ్చాడు కొత్త సూపర్ హీరో, మన హనుమాన్ ముందర అందరూ జీరో. వచ్చాడు కొత్త సూపర్ హీరో,
అలాగే మరి బామ్మలు అంటే మన అమ్మ నాన్నల్ని మనం రోడ్డు మీద వదిలేస్తాము.
కాలర్ ఎగరేసి సిటీ మారో.
వాళ్ళందరినీ కూడా చాలా మంది చూడకుండా వదిలేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఆదరించి మరి వారికి అమ్మ నాన్న అన్ని నేనయ్యి వారికి చూసుకుంటున్నాను. వారికి అందరికీ కూడా మీరు సహాయ సహకారాలు అందించిన వారు అవుతారు. మరీ మరీ చెప్తున్నాను, మా వీడియో మీకు నచ్చిన ఒకవేళ ఏమైనా లోపాలున్నా కామెంట్ సెక్షన్లో మీరు మాకు తెలియచేయొచ్చు.
స్పైడర్ మ్యాన్ వెబ్బుతో వీడు చేపలు పట్టేస్తాడు, వోల్వరిన్ కత్తులతోటి కూరలు కోస్తాడు.
మేము ఇంకా నేర్చుకుంటాము, ఎందుకంటే మేము కొత్తగానే ఈ ఛానల్ని స్టార్ట్ చేశాము. ఈ చిన్నారులందరినీ కూడా మీరందరూ ఆశీర్వదించాలి.
డాక్టర్ స్ట్రేంజ్ క్లోక్ ని లుంగీలా చుట్టేస్తాడు, వండర్ ఉమెన్ తాడుతో పెళ్లికి లైటింగ్ పెడతాడు.
అలాగే మీరందరూ కూడా ఒకసారి మీ పేర్లు చెప్పండి. నా పేరు రమ్య. నా పేరు
లోకి వేషాలన్నీ రట్టు చేస్తాడు, ఫ్లాష్ కన్నా వీడు ఫాస్ట్లే. యాంట్ మానే వస్తే ఆపుతాడులే, నీతి లక్ష్మణ రేఖల్లే.
నా పేరు రావు.
జోకర్కి పేకాటే నేర్పింది మావాడే. ఏ సూటు లేని సూపర్ హీరో వీడే. వచ్చాడు కొత్త సూపర్ హీరో, మన హనుమాన్ ముందర అందరూ జీరో. వచ్చాడు కొత్త సూపర్ హీరో, కాలర్ ఎగరేసి సిటీ మారో. చికిచా చికిచా చం చం చికిచా చికిచా, అడుగో అడుగో చూడు ఎవరి చిచ్చా. చికిచా చికిచా చం చం చికిచా చికిచా, సూపర్ హీరోకి కొంచెం లోకల్ టచ్చా. సరిపోడంట సూపర్ మ్యాన్, భయపడిపోడా బ్యాట్ మ్యాన్, అనడా he man, ఎత్తేస్తారు X man. వచ్చాడు కొత్త.